హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో అయితే మీ అందరికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. అయితే మనం అందరం కూడా పుట్టింటి నుంచి చట్నీలు కానీ, లేకపోతే గాజులు కానీ, బెల్లం కానీ ఇలా ఏదో ఒకటి తెచ్చుకుంటూ ఉంటాం. అయితే కొన్ని పుట్టింటి నుంచి కొన్ని వస్తువులు అయితే తెచ్చుకోవాలి, కొన్ని వస్తువులు అయితే తెచ్చుకోకూడదు. మీ జీవితంలో ఏదైనా మంచి జరగాలంటే అది బృహస్పతి మూలంగానే సాధ్యమవుతుంది. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే గ్రహాల ప్రభావం వల్ల మీకు అదృష్టం, ఐశ్వర్యం లభిస్తుంది. పెళ్ళైన స్త్రీలు తమ పుట్టింటి నుండి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే పుట్టింటి వారు అలాగే మెట్టినింటి వారికి కూడా బాగా కలిసి వస్తుంది. మీకున్న అన్ని అప్పులు తొలగిపోతాయి. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఈ వీడియోలో నేను పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన వస్తువులేంటి, తెచ్చుకోకూడని వస్తువులేంటి చేసుకుంటానండి. ముఖ్యంగా స్త్రీలు నెలలో ఒకసారైనా తమ పుట్టింటి నుండి 1 కేజీ బెల్లాన్ని తెచ్చుకోవాలి. స్త్రీలు పుట్టింటి నుంచి బెల్లాన్ని తెచ్చుకుంటే మీకున్న అప్పులన్నీ తీరిపోతాయని పండితులు చెప్తున్నారు. బెల్లానికి అంతటి శక్తి ఉంటుంది. బెల్లం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి మీరు కూడా పుట్టింటి నుండి బెల్లం తెచ్చుకొని మీకున్న అప్పుల బాధ నుండి విముక్తి పొందండి. బెల్లం మీ అదృష్టాన్ని మార్చేస్తుందని పండితులు చెప్తున్నారు. పుట్టింటి నుండి తెచ్చుకోవాల్సిన మరొక వస్తువు ఏంటంటే పసుపు, కుంకుమ. మన హిందూ సాంప్రదాయంలో పసుపు కుంకుమకు ఎంతో ప్రాధాన్యత ఉంది. ఏ స్త్రీ అయితే తన పుట్టింటి నుండి పసుపు కుంకుమలు తెచ్చుకుంటారో ఆ స్త్రీ దీర్ఘకాల సుమంగళిగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మీ వైవాహిక జీవితంలో ఎటువంటి గొడవలు లేకుండా దంపతుల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. అలాగే గాజులు తెచ్చుకుంటే చాలా మంచిది. ముఖ్యంగా ఎరుపు రంగులో ఉన్న గాజులు తెచ్చుకుంటే అదృష్టం. మనకి ఎప్పుడూ కూడా అదృష్టం కలిసి రావాలంటే మనం పుట్టింటికి వెళ్ళినప్పుడు తప్పనిసరిగా మట్టి గాజుల్ని అమ్మ చేత కొనించుకొని మనం తెచ్చుకోవాలి. ఆడపిల్లలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మను తెచ్చుకోవడం వల్ల మీ ఇంటికి అదృష్టం బాగా కలిసి వస్తుంది. అలాగే లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి చిత్రపటంలో ఏనుగులు ఖచ్చితంగా ఉంటాయి. ఏనుగులు ఎక్కడ ఉంటే అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. కాబట్టి మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి మీ ఇంటిపై సిరి సంపదలు కురవాలంటే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏనుగు బొమ్మలు తెచ్చుకోవడం మంచిది. ముఖ్యంగా పుట్టింటి వారు తన కూతురికి శుక్రవారం నాడు నెమలి పింఛం కొనిపిస్తే చాలా మంచిది. ఇలా చేస్తే పుట్టింటి వారికి అలాగే మెట్టినింటి వారికి కూడా బాగా డబ్బులు రావడానికి అవకాశం ఉంటుందని పండితులు చెబుతున్నారు. అలాగే మట్టితో చేసిన కుండను స్త్రీలు తమ పుట్టింటి నుండి తెచ్చుకుంటే చాలా మంచిది. ఎవరైతే చాలా కాలంగా ఒక సొంతిల్లు కట్టుకోవాలని కోరుకుంటున్నారో, అలాగే ఏదైనా ఒక మంచి స్థలాన్ని కొనుక్కోవాలనుకుంటున్నారో అలాంటి వారు తమ పుట్టింటి నుండి ఒక మట్టి కుండను తెచ్చుకుంటే భూమాత ఆశీస్సుల వల్ల మీ సొంత ఇంటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. మీరు తెచ్చుకున్న మట్టి కుండను మీ ఇంట్లో ఉత్తరం వైపు పెడితే మీ ఇంట్లో డబ్బు కొరత ఏర్పడదు.
అయితే పెళ్ళైన స్త్రీలు కొన్ని రకాల వస్తువులను మాత్రం తమ పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదని పండితులు చెబుతున్నారు. ఒకవేళ తీసుకెళ్తే తమ పుట్టింటి వారికి భారీ నష్టం కలుగుతుందంట. అయితే స్త్రీలు తమ పుట్టింటి నుండి ఏ వస్తువులను తెచ్చుకోకూడదో ఇప్పుడు తెలుసుకుందాం. ఉప్పును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి స్త్రీలు ఉప్పును మాత్రం తమ పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. స్త్రీలు తమ పుట్టింటి నుండి ఉప్పును తెచ్చుకుంటే పుట్టింటి వారి సంపద తగ్గిపోతుంది. అలాగే పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది. పుట్టింటి నుండి చాలామంది ఆవకాయ పచ్చడి తెచ్చుకుంటారు. కానీ ఆవకాయ పచ్చడిని పుట్టింటి నుంచి తెచ్చుకోకూడదు. ఎందుకంటే పచ్చడిలో ఉప్పు అలాగే నూనె ఉంటాయి. ఉప్పు తెచ్చుకుంటే పుట్టింటి సంపద తగ్గుతుంది, నూనె తెచ్చుకుంటే అరిష్టం. కాబట్టి పుట్టింటి నుండి ఆవకాయ పచ్చడి తెచ్చుకోకూడదు. అలాగే పుట్టింటి నుండి చాట, జల్లెడ, నువ్వులు, పల్లీలు అస్సలు తెచ్చుకోకూడదు. అలాగే గుమ్మడికాయను కూడా అస్సలు తీసుకెళ్ళకూడదు. ఒకవేళ పుట్టింటి నుండి గుమ్మడికాయ తెచ్చుకోవాల్సి వస్తే పుట్టింటి వారికి ఎంతో కొంత డబ్బులు ఇచ్చి వాటిని తెచ్చుకుంటే మంచిది. ఆడవారు పుట్టింటికి రాగానే ఖచ్చితంగా భోజనం చేసిన తర్వాతే పుట్టింటి నుండి అడుగు బయట పెట్టాలి. చాలామంది తల్లిదండ్రులు తమ ఆడపిల్లలకి కిరాణా సరుకులు కూడా పంపిస్తూ ఉంటారు. కానీ అందులో చింతపండు ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే చింతపండును పుట్టింటి నుండి తెచ్చుకుంటే రెండు కుటుంబాల మధ్య గొడవలు జరిగే అవకాశం ఉంది. చాలామంది ఆడపిల్లలు తన పుట్టింటి నుండి పాలు, పెరుగు ఇలాంటివి తెచ్చుకుంటూ ఉంటారు. ఇవి కూడా తెచ్చుకోకూడదు. ఇది శాస్త్రం ప్రకారం చాలా పెద్ద తప్పు. స్త్రీలు తమ పుట్టింటి నుండి పాలు తీసుకెళ్తే పుట్టింట్లో ఉన్న కుటుంబ సభ్యులకు అనారోగ్య సమస్యలు వస్తాయి. కత్తులు, కత్తిపీటలు, కత్తెరలు, సూదులు కూడా పుట్టింటి నుండి తెచ్చుకోకూడదు. ఒకవేళ ఈ వస్తువులను తెచ్చుకుంటే మీ జీవితంలో ఎన్నో సమస్యలు ఎదురవుతాయి. కాబట్టి స్త్రీలు తమ పుట్టింటి నుండి పదునైన వస్తువులను తెచ్చుకోకపోవడమే మంచిది. సాధారణంగా చీపురును దానం చేయకూడదని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. చీపురుని వేరే వాళ్ళకి ఇస్తే లక్ష్మీదేవిని ఇతరులకి ఇచ్చినట్టుగా భావిస్తారు. కాబట్టి మహిళలు తమ పుట్టింటి నుండి చీపురు అస్సలు తెచ్చుకోకూడదు. చీపురు లక్ష్మీదేవితో సమానం. చీపురును తెచ్చుకుంటే మీ పుట్టింట్లో ఉన్న లక్ష్మీదేవిని మీతో పాటు మెట్టినింటికి తీసుకువెళ్తున్నట్లు అవుతుంది. అలాగే మీ కూతురు ఇంటికి వచ్చిన తర్వాత ఇంటి నిర్మాణ పనులు చేపట్టకూడదు. అలాగే ఇంటి మరమ్మతులు కూడా చేయించరాదు. ఇనుముతో చేసిన వస్తువులను పుట్టింటి నుండి తెచ్చుకుంటే ఆర్థిక సమస్యలు ప్రారంభమవుతాయి. కాబట్టి పుట్టింటి నుండి ఇనుము వస్తువులు తెచ్చుకోకూడదు. కూరగాయలను కూడా పుట్టింటి నుండి తీసుకువెళ్ళకూడదని పండితులు చెప్తున్నారు. ముఖ్యంగా కాకరకాయ, మెంతికూర ఇలాంటివి పుట్టింటి నుంచి ఎట్టి పరిస్థితుల్లో తీసుకువెళ్ళకూడదు. స్త్రీలు ఎప్పుడూ కూడా జుట్టు విరబోసుకొని తన పుట్టింట్లో తిరగకూడదు. అలా చేస్తే తన పుట్టింట్లో దరిద్ర దేవత వచ్చి కూర్చుంటుంది. నల్ల రంగు బట్టలు పుట్టింటి నుండి తెచ్చుకుంటే అరిష్టం. ఇలా చేస్తే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకొని కూర్చుంటుంది. పెళ్ళైన స్త్రీలు పుట్టింటి నుండి పుల్లటి మరియు చేదు వస్తువులను తెచ్చుకోకూడదు. పుల్లటి వస్తువులు తెచ్చుకోవడం వలన పుట్టింటికి మెట్టినింటికి ఇరువురికి మధ్య మనస్పర్ధలు వస్తాయని, అలాగే చేదు వస్తువులను తెచ్చుకోవడం వలన ఇరు కుటుంబాల మధ్య అభిప్రాయ భేదాలు ఏర్పడతాయంట. ఈరోజు ఈ వీడియోలో పుట్టింటి నుంచి తెచ్చుకోవాల్సిన వస్తువులను తెచ్చుకుంటే మన జీవితం గొప్పగా ఉంటుంది. తెచ్చుకోకూడని వస్తువులను తెచ్చుకోకుండా ఉండేలా చూసుకోండి. నాకు తెలిసిన విషయాలను ఈ వీడియోలో షేర్ చేశానండి. నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వారు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye అండి.